హాయ్ అండి, తిరుపతిలో మా దర్శనం క్యాన్సిల్ అయ్యేసరికి ఇంకా నాకు మొత్తం ఇంట్రెస్ట్ అయితే పోయింది. ఇంకా శారీ చేంజ్ చేసుకుని డ్రెస్ అయితే వేసేసుకున్నాను. ఒక రోజంతా మాకు వేస్ట్ అయిపోయింది. టోటల్ షెడ్యూల్ అంతా చేంజ్ అయిపోయింది. నార్మల్గా మా దర్శనం అయిపోయిన తర్వాత రోజు మేము గోల్డెన్ టెంపుల్, కాణిపాకం ఇలా తిరుగుదాం అనేసి అయితే షెడ్యూల్ చేసుకున్నాము.
రూమ్ లో
ఖాళీగా కూర్చొని ఏం చేయాలి అనేసి ఇంకా తిరుపతి కొండ మీద అయినా సరే కొంచెం సేపు ఇలా తిరుగుదాం అనేసి అయితే ఇంకా బయటకు వచ్చాము. మా అత్తయ్య ఏమో ఇక్కడ ఇత్తడి దీపాలు అయితే చూస్తున్నారు. ఇంకా నాకైతే ఈ పువ్వులు చాలా బాగా నచ్చేసాయి. బట్ రేట్లు అయితే చాలా ఎక్కువ చెప్తున్నారు. ఒక్కొక్క సెట్ మూడు వేలు నాలుగు వేలు అయితే చెప్తున్నారు.
నేనైతే
అయితే తీసుకుందాం అనేసి తీసుకుంటుంటే ఇంకా మా వారైతే నాకు తిట్టారు, పిల్లలతోటి నువ్వు ఇవన్నీ ఎలా మోసుకొని వెళ్తావు అంటే ఇంకా సర్లే అని చెప్పేసి వదిలేశాను. ఇంకా మా పిల్లలు అయితే వచ్చేసి బొమ్మల మీద అయితే పడ్డారు. మా పెద్ద పాప ఏమో మైక్ కోసం మొత్తం అయితే తిప్పు. ఇవి చూసారా ఇయర్ మఫ్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి కదా.
ఉంది.
తిరుపతి కొండ మీద ఏ పిల్లల చెవులకి చూసినా సరే ఇవే ఉంటాయన్నమాట. ఇంకా మా పెద్ద పాప కూడా తీసుకుంది. లాస్ట్ కి వెతగ్గా వెతగ్గా మా పాపకైతే మైక్ దొరికింది. ఇంకా మైక్ అయితే తీసేసుకున్నాము. మా చిన్న పాప కూడా కొన్ని బొమ్మలు అయితే తీసుకుంది. ఇంకా లంచ్ టైం అయితే అవుతుంది. లంచ్ అయిన తర్వాత మా దర్శనం అయితే డిసైడ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.